మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు కొన్ని మాటలు తీసుకొని మీ ఎత్తుకొచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కిందున్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసుక్రీస్తు నామమున వంగునట్లు. అంటే దేవుడు ఒక మాట మనకు తెలియచేస్తున్నాడు దేవుని పిల్లారా. ఇక్కడ యేసుక్రీస్తు వారిని గురించి మాట్లాడుతూ ఇదిగో అందుచేత, అందుచేత అంటే ఎందుకనగా అని అనుకోవచ్చు. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, అంటే పరలోకములో ఉన్న దేవదూతలు కానీ పెద్దలు కానీ, అంటే పరలోకములో ఉన్న వారు, భూమి మీద ఉన్న మనందరము, అలాగనే చనిపోయి భూమి క్రిందున్న వారిలో అందరూ కూడా యేసుక్రీస్తు వారి నామములో వంగాలంట దేవుని పిల్ల, అంటే మోకరించాలా అని రాయబడింది. అంటే అంత అధికారం ఎవరికి ఇచ్చాడు దేవుడు అంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారికి ఇచ్చాడు అధికారం. అందుకని నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప పరలోకానికి వేరే ఒక అవకాశము లేదు అని చెప్పి రాయబడింది దేవుని పిల్లరా. కనుక భూమి మీద ఉన్న ప్రతి వాని మోకాలు యేసుక్రీస్తు వారి నామములో వంగునట్లు మనం ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా. వంగకపోతే ప్రమాదంలోకి వెళుతారు, వంగితే నిత్య జీవానికి వెళ్తారు. కనుక ప్రార్థన చేద్దాం. మన సహోదరులే కదా వీళ్ళంతా, అందుకని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇలువైన వాగ్దానంతో కూడిన వాక్యంతో మా హృదయాలు మీరు నింపినందుకు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూనైనా, స్తుతులు చెల్లించుకుంటూనైనా, పైనున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు ఇదిగో యేసుక్రీస్తు వారి నామంలో వంగాలని చెప్తున్నావు నైనా. భూమి మీద ఉన్న నీ పిల్లలునైనా అయ్యా యేసునామమును ఒప్పుకొని వంగక నా తండ్రి నాయన ఇదిగో వారికి ఇష్టమైన మార్గంలో వెళుతున్నారు కనుక అట్టి బిడ్డలను కనికరించి కృప చూపినైనా యేసుక్రీస్తు వారి నామములో వారి మోకాలు వంగి నిత్య జీవాన్ని పొందగలిగే అట్టి భాగ్యాన్ని బిడ్డలకి మన అడుగుతండి. ఉగ్రవాదులుగా నా తండ్రి దొంగలుగా మారినైనా భయంకరమైన హత్యలు చేస్తూ ప్రభుత్వాన్ని మనుషులను బాధ పెడుతున్నారు నైనా అట్టి బిడ్డలకు కూడా మారుమనసు రక్షణ ఇచ్చిన తండ్రి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.